Hi అండి, ఈరోజు వీడియోలో అయితే ప్రోటీన్లు, ఫైబర్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు చాలా అంటే చాలా పుష్కలంగా ఉండేలాగా సోయా ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నామండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇంట్లో కూరలు ఏమి వండనప్పుడు అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టేయచ్చండి. మరిగించిన నీళ్ళలో సోయా వేసుకునేసి పది నిమిషాలు అలాగనే ఉంచుకోవాలండి. పది నిమిషాల తర్వాత చూసారంటే బాగా ఉబ్బిపోయి ఉంటుంది. వాటర్ మొత్తాన్ని అయితే బాగా అయితే పిండుకునేసి ఒక ప్లేట్లో అయితే తీసుకునేవాలి. ఇందులో తగినంత సాల్టు, పసుపు, మనకి కారం ఎంత కావాలో దానికి తగ్గట్టుగా అయితే చిల్లీ పౌడర్ అయితే వేసేసుకుందాము. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నానండి. దీంట్లో ఎక్కువ మసాలాలు అలాంటివి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఈ విధంగా కలుపుకుంటేనే చాలు. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఈ విధంగా కలుపుకోండి. లేదంటే అక్కడక్కడ మనకి చిల్లీ పౌడర్ అనేది రెడ్ రెడ్గా అలాగే మిగిలిపోతుంది. వాటర్ పోస్తూ కలిపారంటే మొత్తానికి మసాలాలు కారం అనేది బాగా అయితే పట్టిపోయాయి. మొత్తం చూసేదానికి అందంగా ఉంటుందండి. దీన్ని అప్పటికప్పుడే ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. స్టవ్ ఆన్ చేసుకునేసి పాన్ అయితే పెట్టుకోవాలి. ఇందులో ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే పోస్తున్నానండి. పోసుకునేసి ముందుగా కలిపి పెట్టుకున్న సోయాని వేసుకునేద్దాము. వేసుకునేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ విధంగా కరకర వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నారంటే మనకి తినేటప్పుడు బాగుంటుందండి. కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే ఈ విధంగా అయితే తీసి అయితే పెట్టేసుకోవాలి. అదే ప్యాన్ వాడుతున్నానండి, ఇంకొక ప్యాన్ అయితే నేను యూజ్ చేయలేదు. అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ అయితే పోసేసుకుందాము. చిన్నవిగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకుందామండి. వేసుకునేసి ఇది బాగా కరకరలాడే విధంగా ఫ్రై చేసుకోవాలి. చిన్నవిగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న క్యారెట్, చిన్నవిగా కట్ చేసుకున్న క్యాప్సికము, బీన్స్ కూడా వేసుకునేసి మొత్తాన్ని అయితే బాగా అయితే కలిపేసుకుందాము. ఇందులో అయితే నేను ముందుగా ఊరబెట్టిన పచ్చి బఠానీలు కూడా వేస్తున్నాను. మనకి ఏ వెజిటేబుల్స్ కావాలంటే అది వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ ముక్కాల వరకు బాగా మగ్గిన తర్వాత ఉడికించుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకుందాము. మీకు కావాలంటే కుక్కర్లో ఒకేసారి వేసుకోవచ్చు. నేనైతే తనిగా వార్చుకొని అయితే వేస్తున్నాను. ఈ బాస్మతి రైస్ వార్చుకునేసి బాగా ఆరబెట్టుకోవాలండి, లేదంటే ముద్దయిపోతుంది. ఆరబెట్టుకొని వేసుకున్నారంటే బాగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. మొత్తాన్ని అయితే బాగా అయితే కలిపేసుకున్నాక సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా చూసి అయితే యాడ్ చేసుకోండి. గరం మసాలా ఒక స్పూన్ అయితే వేసేస్తున్నాను. పెప్పర్ పౌడరు, సోయా సాసు వేసుకునేసి ఇందులో నేను టొమాటో కెచప్ అలాంటివి ఏమీ యాడ్ చేయలేదండి. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. మొత్తాన్ని అయితే ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా చేశారంటే మనకి హోటల్ స్టైల్లో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా ఫ్రై చేసుకున్న సోయాను కూడా వేసేసుకుందామండి. మీకు కావాలంటే ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర అలాంటివి కూడా చల్లుకోవచ్చు, బాగుంటుంది. చూసారా, ఎంతో టేస్ట్ అయినా హెల్తీ అయినా సోయా ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి ఫ్రెండ్స్. సోయా నచ్చని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.